నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ రఘుప్రియ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే నాన్న.
బాగున్నారా?
Super fine.
Madam, అసలు కార్తీక మాసంలో ఎలాంటి నియమాలు పాటించాలి?
కార్తీక మాసము అంటేనే సౌమ్యమైన మాసము. కేవలము ఆ శివుడికి భక్తుడికి మాత్రమే ఆ ఉండేటటువంటి, అంటే వాళ్ళిద్దరి మధ్య ఉండే మాసమే ఇది. పూర్తిగా శివారాధనలు, శివుడికి అభిషేకాలు, శివనామస్మరణ, జాగారాలు, ఉపవాసాలు అంతే తప్ప ఇతర వ్యాపకాలు ఏమీ ఈ మాసంలో మనకి ఎక్కడా కనిపించవు. హోమాలు కానీ యజ్ఞాలు కానీ ఈ హడావిడులు ఏమీ కనిపించవు. ఎంతసేపు దీపారాధన, హో ఉపవాసాలు ఇలాంటివే కనిపిస్తుంటాయి. ప్రతి శివాలయము చూడండి, మనకి ఎంత కిటకిటలాడిపోతుంటో దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది. ఈ కార్తీక మాసం వచ్చేటప్పటికి నదీ స్నానాలు, దీపాలు, ఉపవాసాలు, దాంతోపాటు ఆ జాగరణలు కూడా చేస్తూ ఉంటారు. అంటే ఎంత పవిత్రమైన మాసం అంటే మిగతా మాసాలలో ఉన్న హడావిడి ఈ మాసంలో మనకు కనిపించదు, ప్రశాంతంగా ఉంటుంది. అయితే ఈ కార్తీక మాసానికి ఆ పేరు ఎలా వచ్చింది అంటే కనుక, చంద్రుడు కృతికా నక్షత్రానికి దగ్గరలో ఉండడం వల్ల కార్తీక మాసం అనేది వచ్చింది. అయితే ఈ కార్తీక మాసంలో మనము ముగ్గురిని పూజిస్తుంటాము. శివుడు, గణపతి, కుమారస్వామి. వీళ్ళ ముగ్గురిని ఈ కార్తీక మాసంలో మనం పూజ చేస్తామన్నమాట. కార్తీక మాసం అంత విశిష్టత మిగతా మాసాల కన్నా విశిష్టత కార్తీక మాసంలో. అంటే ఈ మాసంలో చేసే ఏ చిన్ని ఫలితమైనా సరే ఆవగింజలో వెయ్యో వంతు పుణ్యం కూడా మనకి విశేషమైన ఫలితాలు ఇస్తుంది అనమాట. ఆ చాలా కార్తీక మాసంలో కార్తీక పురాణం చూస్తే చూస్తే తెలుస్తుంది మనకి, ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్కటి తెలిసి కానీ తెలియక కానీ ఆ పొరపాటును కూడా చేసిన పుణ్యము అది విశేషమైన ఫలితాలు ఇస్తుంది అనమాట. ఎంత మహాపాపి అయినా సరే ఆ ఈ మాసంలో దీపం వెలిగించిన, లేదా దేవాలయాలను శుభ్రం చేసిన, లేదా శివనామస్మరణ ఓం నమ శివాయ అన్న, లేదా ఏదైనా జరిగినప్పుడు అయ్యో శివశివ అన్నా, ఇలాగా ఈ మాసంలో ఏ చిన్ని పుణ్యం చేసినా మనకి విశేషమైన ఫలితాలని అందిస్తాడు ఆ పరమశివుడు అనమాట. బోళాశంకరుడు అని ఉత్తినే అనలేదు ఆయన. మిగతా వాటి మిగతా మాసాల్లో పాపాలు చేసేసి, ఇంకొక సందేహం కూడా రావచ్చు, ఈ ఆశ్వీజ మాసం వరకు మేము పాపాలు చేసేస్తాము, మరి ఈ మాసంలో పుణ్యం వచ్చేస్తుందా అంటే, ఆ అక్కడ కరెంటు ఉంది, ఆ మరి దాని మీద వైరు కూడా ఉంది, నేను వెళ్ళి ముట్టుకుంటాను, ఆ షాక్ ఇవ్వదా అంటే ఇస్తుంది. తడి చేత్తో వేలు ముట్టుకో, డెఫినెట్గా షాక్ వస్తుంది. అలాగే కావాలని చేస్తే ఫలితం రాదు, పొరపాటున చేసిన పుణ్యానికి మాత్రమే ఫలితం వస్తుంది. అయితే ఈ మాసంలో ఏం చెయ్యకూడదు అంటే కనుక, పూర్తిగా ఈ ముప్పై రోజులు ఉపవాసంతో పాటు ఉపవాసం చేయగలిగిన వాళ్ళు చేయండి, ఏకభుక్తం చేసిన వాళ్ళు చేసుకోవచ్చు. కానీ మద్యం కానీ మాంసం కానీ ఇట్లాంటివి ఈ రెండు విరుద్ధము. ఈ ముప్పై రోజులు మాంసాహారం పనికిరాదు. ఓన్లీ సోమవారమే చాలా మంది చేస్తారు.
అవును.
కార్తీక సోమవారాలు మేము తినము, మిగతా వారాలు శుభ్రంగా సుష్టుగా భోంచేస్తాం మాంసం అంటారు.
అవును.
కానీ ఈ ముప్పై రోజులు కూడా మాంసాహారాన్ని తినకూడదు.
ఉమ్.
తరువాత మద్యాన్ని తాగకూడదు.
ఉమ్.
అది కూడదు అని మనం చెప్తాము, చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు.
ఉమ్.
కానీ శాస్త్రపరంగా అనేది ఈ రెండు దైవారాధనకు నిషిద్ధాలు. ఇంకా చేస్తున్నారు బాగున్నారు అంటే అది విజ్ఞత వాళ్ళకే. కానీ ఎందుకు ఈ రెండు ముట్టరాదు అంటే ఈ రెండు రజోగుణ ప్రధానాలు.
ఉమ్. ఉమ్.
రజస్ కోపం, మాంసం తినడం వల్ల ఏమవుతుందంటే పైత్యం ప్రకోపించి ఉద్రేకపూరితమైన భావాలు వస్తాయి.
ఉమ్.
ఎప్పుడైతే ఉద్రేకపూరితమైన భావాలు వచ్చినప్పుడు భగవంతుడి మీద లగ్నం ఎలా అవుతుంది? భగవద్ ధ్యానం చేయడానికి ఎలా అవుతుంది? మంత్ర ఉచ్చారణ ఎలా వస్తుంది? ఒక మంత్రం చదవాలంటే నాలిక చక్కగా ఉండాలి, స్పష్టత ఉండాలి. ఆ స్పష్టత మాంసం తినడం వల్ల కోల్పోతుంటారుగా, మందమైపోతుంది కదా. మరి మాకు పరిహారాలు కావాలి, మేము పూజలు చేస్తాము, మేము మంత్రం చదువుతాము, కానీ మాకు అవ్వడం లేదు అంటే ఇలాంటి పనులన్నీ చేసిన తర్వాత ఎక్కడ మనకి ఫలితం దక్కుతుంది? కాబట్టి ఈ ముప్పై రోజులు కూడా మాంసాహారాన్ని నిషేధించండి. ఏదైనా స్వచ్ఛత, ఏ దేనికైనా ఆహారం వెళ్ళినా నోరే, మంత్రం ఉచ్చరించినా నోరే.
ఉమ్.
ఈ నోరు చాలా పవిత్రంగా ఉంచుకోవాలి ఈ ముప్పై రోజులు కూడా.
ఉమ్.
అయితే నదీ స్నానాలు చేస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయి.
ఉమ్.
నదుల దగ్గర కానీ నదులుగా భావించి మన ఇంట్లో ఉన్న నీళ్లను కూడా నదీ స్నానాలుగానే భావించి చేసుకోవచ్చు.
ఉమ్.
చాలా విశేషమైన మాసము కార్తీక మాసము.
ఉమ్.
ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా దీపారాధన, దానాలు, ధ్యానము, ఉపవాసము, జాగరణ, దీంతో పాటు ఆ మనసుని స్వచ్ఛంగా ఉంచుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు వస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
విశిష్టమైన మాసము కార్తీక మాసము.
మేడం, చిన్న సందేహం. అసలు ఉపవాసం అంటే చాలా మంది మొత్తానికి తినకుండా ఉంటారు.
చెప్పు నాన్న.
అసలు మొత్తానికి తినకుండా ఉండాలా, కొన్ని కొన్ని తినాలి అనేవి ఏమైనా ఉంటాయా?
తప్పకుండా, చాలా మంచి ప్రశ్న వేశావు.
ఉమ్.
అయితే ఈ ముప్పై రోజులు మనము ఏమీ తినకుండా ఉండలేం కాబట్టి అసలు అంతరార్థం ఏంటంటే ఉపవాసము అంటే ఉపము అంటే దగ్గరగా, దగ్గరగా ఉండడము, వాసము అంటే నివసించడము.
ఉమ్. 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 ఉమ్.
ఓకే, అంటే ఎవరికి మనం ఉపవాసం చేస్తున్నాము? ఏ దేవుడికి? శివుడికి. ఈ మాసంలో శివుడికి, ఆశ్వీజ మాసంలో అమ్మవారికి. అయితే అక్కడ ఆశ్వీజ మాసంలో అమ్మవారికి దగ్గరగా ఉండాలి, నియమ నిబంధనలు పాటించుకోవాలి, మన యొక్క కష్టాలు తీర్చుకోవాలి. కాబట్టి శరీరాన్ని అక్కడ ఉపవాసంతో పెడతాము అమ్మవారికి దగ్గరలో. మరి ఇక్కడ కార్తీక మాసంలో శివుడికి దగ్గరగా ఉండాలి కాబట్టి మనము ఆ ఆయన యొక్క ధ్యానంలోనూ ఆయన యొక్క పూజలోనూ నిరంతరము ఉండాలి అంటే కనుక సగము మాత్రమే మనము భుజించాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకు సగం భుజించాలి అంటే కనుక సుష్టుగా కడుపు నిండా భోజనం చేస్తే ఏమొస్తుందమ్మా?
ఏమొస్తుంది? నిద్ర వస్తుంది. అవునా కదా? నిద్ర వస్తుంది, మత్తు వస్తుంది, పడుకోవాలని అనిపిస్తుంది తప్ప పూజ చెయ్యాలని కానీ, ధ్యానం చెయ్యాలని కానీ, గుడికి వెడదామని కానీ వస్తుందా? ఆలోచన వస్తుందా? రాదు. కాబట్టి సగమే తినాలి ఏదైనా సరే. అంటే ఇక్కడ పదార్థాల్లో రెండు రకాల పదార్థాలు ఉంటాయి. ఏంటంటే సత్వగుణ పదార్థాలు, రజోగుణ పదార్థాలు. సత్వగుణ పదార్థాలు అంటే సాత్వికమైన ఆహారాన్ని తినాలి. ఎప్పుడైతే సాత్వికమైన ఆహారం తిన్నామో మనలో కోపావేశాలు తగ్గుతాయి. కోపావేశాలు ఉన్నప్పుడు పూజకు అర్హత కాదు. రజోగుణం అంటే ఆ మనకి కోపాన్ని ఎక్కువగా అంటే ప్రకోపించేవన్నమాట. ఈ మాంసాహారం కానీ, మసాలాలు కానీ, ఇలాంటివి కారాలు కానీ తింటే ఏమవుతుందంటే కోపావేశాలు వస్తాయి, కక్షలు కార్పణ్యాలు వస్తాయి. అంటే మన బాడీ టోటల్గా చేంజ్ అయిపోతుంది. ఎప్పుడైతే చేంజ్ అయిపోయిందో మనం ఏదైతే అనుకుంటామో ఆ పని వెనక్కి వెళ్ళిపోతుంది. పూర్తిగా నిమగ్నం అవ్వలేం కాబట్టి సగం ఉపవాసమే చేయాలి. సగం ఉపవాసం ఎలా చేస్తాము అని సందేహం రావచ్చు. అంటే ఉదయం నుంచి పాలు కానీ పళ్ళు కానీ కడుపు నిండకుండా తీసుకోవాలి. కాబట్టి పూర్తిగా ఉపవాసం ఉంచే ఉన్నట్టయితే అది లంకణంలోకి వెళ్ళిపోతుంది. లంకణం అంటే ఏంటంటే ఎవరైతే అనారోగ్యంతో భోజనం తినరో వారి జాబితాలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనము భగవంతుని ధ్యానించాలి అంటే అనారోగ్యానికి సూచన కాదు కదా. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి పళ్ళను మాత్రము, ద్రవ పదార్థాలను మాత్రము సగం మాత్రమే తీసుకోవాలి. అప్పుడే దేవుడి మీద ధ్యానం అనేది కుదురుతుంది అనమాట. మరి ఎంతవరకు తీసుకోవాలి? పొద్దున్న నుంచి సాయంత్రం వరకు లీటర్ల పాలు తాగడము, కేజీల కొద్దీ పళ్ళు తినడం కాదు. అంటే లోపల ఆ జఠరాగ్నిని సంతృప్తి పరిచే వరకు మాత్రమే తినాలి. అది ఎంతవరకు అంటే ఓ నాలుగు గంటల పాటు ఉండేలాగా, అంటే ఉదయం నుంచి సాయంత్రం ప్రదోష సమయం వరకు మన్ని ఆపేంత వరకు మాత్రమే ఆహారం తీసుకోవాలి. ఆ తర్వాత సాయంత్రం ప్రదోష కాలం వచ్చినప్పుడు ఆహారం అనేది నిషిద్ధము. ఇది ఆయుర్వేద పరంగా అంటే ఇంకొక పరంగా చూసినట్టయితే కనుక ఎప్పుడైతే ఈ సమయంలో మనం భోజనం చేశామో ఆ భోజనము విషంగా మారుతుంది కాబట్టి ఇటు ఆరోగ్యపరంగా నష్టం అవుతుంది. కాబట్టి ఆ సమయంలో మనం ఉపవాసము సగం మాత్రమే తీసుకుంటాము. అయితే ఇది మనకి చలికాలం కదా, తిన్న పదార్థము తొందరగా జీర్ణం కాదు. మనకి ఋషులు అందించినది చాలా చక్కని అంశాలు. ఇలాగ భగవంతుడితో ముడి పెడితేనే మనము ఉపవాసం ఉంటాము అన్న ఉద్దేశము. ఇది భగవంతుడి కోసం కాదు, మన ఆరోగ్యం ఇంటర్నల్గా ఉంది కాబట్టి ఈ చలికాలంలో మన ఇష్టానుసారంగా ఫుడ్ వేసేస్తే మనకి అనారోగ్యం వస్తుంది. కాబట్టి చలికాలం మందమైన కాలము, అందులో మీరు తినేది మాంసాహారము, ఈ రెండు మందాలు కలిసి జీర్ణ వ్యవస్థ పెటేల్మని పేలిపోతుంది అనమాట. కాబట్టి జీర్ణ వ్యవస్థ పది కాలాల పాటు చల్లగా ఉండాలంటే ఈ సమయాన్ని దృష్టిలో పెట్టుకుని, వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకుని, చే ఉపవాసం చేసినట్టయితే కనుక మంచి జరిగేందుకు అవకాశం ఉంటుంది. మరిన్ని కార్తీక మాసాలు మనం చూడగలుగుతాం. లేదంటే కొన్ని కార్తీక మాసాలతోనే సరి అయిపోతుంది. కాబట్టి మనము చాలా కార్తీక మాసాలు చూడాలంటే ఈ ఆహార నియమాలు తప్పనిసరిగా పాటించుకుంటే భగవంతుడికి దగ్గరలో ఉంటాము. మనకి రెండు ఆరోగ్యము, ఆధ్యాత్మికము రెండు మనకి అందుతాయి అన్నమాట.
రెండు చాలా చక్కగా వివరించారు. Thank you.
నమస్తే నన్న.